హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు చాలా చాలా టేస్టీగా స్పైసీగా మసాలా బెండకాయ వెల్లుల్లి కారం అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని తడంతా తుడిచేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా బెండకాయలు అనేటివి ఇలా కట్ చేసుకోవాలన్నమాట. పైన తొడిమ కింద భాగం తీసేసుకొని ఇలా మధ్యలో ఘాటు పెట్టేసుకోవాలండి. ఇలా మధ్యలో కట్ చేసుకొని లోపల ఉన్న విత్తనాలు మొత్తం తీసేసుకోవాలి. మనకి జిగురు లేకోకుండా ఉంటుంది. ఇలా లోపల ఉన్న విత్తనాలు మొత్తం తీసేసుకోవాలి. చూసారు కదా, ఇలా అయితే కట్ చేసుకోవాలండి బెండకాయలు అనేటివి. ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు బెండకాయలు తీసుకొని ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం విత్తనాలన్నీ తీసుకొని రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. చాలా టేస్టీగా చాలా స్పైసీగా ఉంటుంది. చిన్న బెండకాయలు అయితే ఒక ముక్కలా కట్ చేసుకోవచ్చు. కొంచెం పెద్దగా ఉంటే రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఇలా మిడిల్లో కట్ చేసుకొని లోపల ఉన్న విత్తనాలు అయితే తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా తర్వాత ప్రాసెస్ చూద్దాము. స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకుందామండి. ప్యాన్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక చిన్న కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇలా వేసుకొని పల్లీలు కొంచెం సేపు వేయించుకోవాలండి. పల్లీలు కొద్దిగా కలర్ మారాక ఇప్పుడు దీంట్లో మసాలాలు వేసేసుకుందాము. ఒక పావు టీ స్పూను జీలకర్ర, ఒక టేబుల్ స్పూను ధనియాలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, ఇంకొచ్చేసి ఒక ఏడెనిమిది వరకు మిరియాలు కూడా వేసుకొని చక్క దోరగా ఫ్రై చేసుకోవాలి మసాలాలన్నిటినీ. ఇక్కడ ఇవి బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకున్నాను. ఇవి కొంచెం మనకి చల్లారాలి. ఇంకా స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక చిన్న ముక్క అల్లాన్ని తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఇదంతా ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. ఇదంతా కొంచెం వేగాక ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయల్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా ఒక్కసారి కలిపేసుకుందాము. మనకి ఇది పప్పుచారు అన్నం అన్నమైనా లేదంటే రసం పెట్టుకుంటాం కదండి, మిరియాల రసము, టమాటా రసంలోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ఇదంతా బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక్క నిమిషం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో ఒక రెండు పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. అలాగే దీంట్లో ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్, ఓన్లీ మనకి బెండకాయ ముక్కలకు సరిపడినంత సాల్టే వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి కలుపుకొని బెండకాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇప్పుడు మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి. మనం వేయించుకున్న మసాలాలన్నీ ఇక్కడ చల్లారిపోయినాయి. ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇదంతా ఒక్కసారి గ్రైండ్ చేసేసుకుందాము.
ఇదంతా ఒక్కసారి ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని వేసేసుకోవాలండి. ముందు మసాలాలు గ్రైండ్ చేసుకున్నాకే వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాక దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం, మనం చేసుకునేది స్పైసీ స్పైసీగా ఉంటుందండి బెండకాయ కారం అనేది, కారం కొంచెం ఎక్కువే పడుతుంది. ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాక దీంట్లో ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. మనము బెండకాయ ముక్కలకు వేసుకున్నాం కాబట్టి ఓన్లీ మసాలాకి వెల్లుల్లి రెబ్బలకి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇదంతా ఇలా గ్రైండ్ చేసేసుకోవాలండి. మసాలా కూడా ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఒక్కసారి బెండకాయ ముక్కలను అయితే కలుపుకుందామండి. బెండకాయ ముక్కలు ఇంకాస్త మనకి ఫ్రై అవ్వాలి. చూసారు కదా, చక్కగా ఇలా బెండకాయ ముక్కలు బాగా ఫ్రై అయితేనే మనకి టేస్టీగా చాలా బాగుంటుందండి. మనకి ఇది ఒక వారం రోజులైనా నిలవ ఉంటుందండి, పాడవకోకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదంతా కలుపుకొని ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కారాన్ని వేసేసుకోవాలండి. ఇదంతా వేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. మనం బెండకాయలకి ఘాటు పెట్టుకున్నాం కాబట్టి మసాలా అంతా బెండకాయలోకి వెళ్ళి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తినేటప్పుడు మనకి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. స్పైసీ స్పైసీగా మిరియాలు వేసుకున్నాం, వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాం, మసాలాలు కూడా వేసుకున్నాం కదండి, చాలా బాగుంటుంది. సాంబార్ అన్నంలోకి అయితే సైడ్ డిష్గా అద్దరిపోతుందండి. ఇక్కడైతే చిన్న మంట మీద ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకున్నాకైతే చూపిస్తున్నానండి. ఆల్మోస్ట్ ఇక్కడ చక్కగా ఫ్రై అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా మసాలా వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది కదా. ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే మనకి ఖచ్చితంగా ఒక వారమైనా నిలువ ఉంటుందండి, పాడవకోకుండా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మనము బెండకాయలు తినేటప్పుడు క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుందండి. మసాలాలు కూడా అంటుకొని చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి friends. Thank you for watching అండి. Bye bye.